పాస్పోర్ట్ సేవల కోసం పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్లి గంటల తరబడి నిరీక్షించాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు నిరీక్షణ అవసరం లేదు. పాస్పోర్ట్ సేవలు దరఖాస్తుదారుడి వద్దకే వస్తున్నాయి. మొబైల్ పాస్పోర్ట్ సర్వీసెస్ పేరుతో పాస్పోర్ట్ అధికారులు వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ వాహనంతో సేవలు అందిస్తున్నారు. మొబైల్ పాస్పోర్ట్ సేవలకు విశేష స్పందన వస్తుందని, క్రమంగా ఈ సేవలు మరిన్ని ప్రాంతాలకు విస్తరిస్తామని చెబుతున్న విజయవాడ పాస్పోర్ట్ అధికారి విజయలక్ష్మితో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
సాధారణంగా పాస్పోర్ట్ కావాలంటే ఒక పాస్పోర్ట్ కేంద్రానికి వెళ్ళి క్యూలో నించోని తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ దానికి భిన్నంగా విజయవాడ పాస్పోర్ట్ అధికారి మొబైల్ పాస్పోర్ట్ పేరుతోటి ఇక్కడ ఒక మొబైల్ వ్యాన్ని తీసుకువచ్చారు. విజయవాడకు చుట్టుపక్కల ఉన్న నూట యాభై కిలోమీటర్ల రేడియస్లో ఉన్న అన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి అందరికీ పాస్పోర్టు అక్కడే దగ్గర ఉండి పాస్పోర్టు సేవల్ని అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మంగళగిరిలో ఇది ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు నాలుగు ఐదు ప్రాంతాల్లో మచిలీపట్నం, అమరావతి తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ మొబైల్ వ్యాన్ ఇక్కడికి వచ్చింది. మొత్తం రెండు రోజుల పాటు మంగళగిరిలో ఇక్కడ ప్రత్యేక క్యాంపు ఏర్పాటు చేస్తారు. మనం చూస్తూ ఉన్నాము పాస్పోర్ట్ ఆఫీసులో ఏ విధంగా అయితే పాస్పోర్ట్ సేవలు అందిస్తూ ఉంటారో అన్ని కౌంటర్లన్నీ ఇందులోనే ఉంచి ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి వారికి సేవలు అందిస్తూ ఉన్నారు. చాలామంది అక్కడికి వెళ్ళలేని, పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళలేని వాళ్ళంతా ఇక్కడ వినియోగించుకుంటూ ఉన్నారు. రోజుకి సుమారుగా నలభై స్లాట్ల వరకు ఇందులో ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి రద్దీని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి స్పందనను బట్టి అధికారులు ఎన్ని రోజులు కేటాయించాలనేది నిర్ణయిస్తారు. దీనికి ముందుగానే ఎక్కడెక్కడ ఇటువంటి ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేస్తూ ఉన్నారో అవన్నీ ఆన్లైన్లో పొందుపరుస్తూ ఉంటారు. ప్రస్తుతం మనతోటి విజయవాడ పాస్పోర్టు అధికారి విజయలక్ష్మి ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ ప్రత్యేక క్యాంపు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, స్పందన ఎట్లా ఉంది మీకు?
పబ్లిక్ స్పందన చాలా బాగుందండి. ఇంతకుముందు మేము మూడు క్యాంపులు అరేంజ్ చేసాము. ఒకటి అమరావతిలోను, ఇంకొకటి కూచిపూడి, ఇంకొకటి మచిలీపట్నం. మూడు క్యాంపులు అరేంజ్ చేసాము. ఇది ఫోర్త్ది విజయవాడ ఆఫీస్ తరఫున. ఇక్కడ కూడా నలభై స్లాట్లు రిలీజ్ చేసాం పర్ డే. టూ డేస్కి రిలీజ్ చేసాము ఇప్పుడైతే ప్రస్తుతము. ఈరోజు థర్టీ నైన్ స్లాట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఒక స్లాట్ మిగిలింది, అంతే చేసుకోలేదు ఎవరు. రేపు కూడా మంచిగా స్పందన ఉంటే మళ్ళీ నెక్స్ట్ దీని గురించి మళ్ళీ ఆలోచిస్తామండి. ప్రస్తుతం ప్రజల కన్వీనియంట్ కోసం ఇక్కడ పెట్టాం మేము.
ఇప్పుడు ఇందులో ఒక దరఖాస్తుదారుడు ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల ఎలాగ వర్క్ ఉంటుంది, కౌంటర్లు ఎలా ఉంటాయి?
ఫస్ట్ ఫస్ట్ ఫేజ్లో ఉండేది ఫోటో క్యాప్చరింగ్, ఫింగర్ ప్రింట్స్ ఇవి తీసుకుంటారండి. సెకండ్ వెరిఫికేషన్ ఆఫీసర్. ఆ రెండు సిస్టమ్స్ ఇక్కడ అరేంజ్ చేసాం మేము. ఫోటో క్యాప్చరింగ్ అవంతాను ఫస్ట్ కౌంటర్ ఫేస్, అది ఏ కౌంటర్ ఫేస్ అవుతుంది పిఎస్కేలో. బి కౌంటర్లో వెరిఫికేషన్ ఉంటుంది. సో ఆ ఏ అండ్ బిని ఇక్కడ అరేంజ్ చేసాము. ఈ రెండు ఇక్కడ అయిపోతే మేము బ్యాక్ ఆఫీస్లో గ్రాంట్ చేస్తాం. ఈ కేసులో పోలీస్ వెరిఫికేషన్ పంపిస్తాం.
అంటే సాధారణంగా పాస్పోర్ట్ కే ఆఫీస్లో కనుక దరఖాస్తు చేసినట్టయితే వెంటనే అప్డేట్ అవుతుంది. ఇక్కడ ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ఎప్పుడు ఈ మీరు అప్డేట్ చేసే అవకాశం ఉంటుంది, ఎంత టైం పడుతుంది?
ఇది కూడా ప్రయారిటీ బేసిస్లో చేస్తామండి. వీటిని కూడా రేపు ఎల్లుండి టూ డేస్లో మేము గ్రాంట్ చేసేస్తాం. ప్రయారిటీ బేసిస్లో కంప్లీట్ చేస్తాం ఈ అప్లికేషన్స్ కూడా. పిఎస్కే లాగానే దీన్ని కూడా కన్సిడర్ చేస్తామండి. వాళ్ళకి ఏమైనా డాక్యుమెంట్స్ తక్కువ ఉంటే వాళ్ళని మేము హెడ్ ఆఫీస్కి రమ్మని చెప్తామండి. ఏదో ఒక రోజు వెడ్నెస్డే తప్ప మండే టు ఫ్రైడే ఏదో ఏదో ఒక రోజు పొద్దున్న రావచ్చు. వచ్చి అక్కడ డాక్యు డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసుకుంటే కంప్లీట్ చేస్తామండి. ఓకే, ఇక్కడ నుంచి మాత్రం వెనక్కి ఏం పంపం అప్లికెంట్స్ని, డాక్యుమెంట్స్ తీసేసుకొని పంపించేస్తాం, హెడ్ ఆఫీస్కి పంపిస్తాం.
ఇప్పుడు మీరు నెలకి ఎన్ని రోజులు ఈ క్యాంప్, ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు? ఎలాగా ఈ ప్రత్యేక క్యాంపు డిజైనింగ్ జరుగుతుంది?
ప్రస్తుతం అయితే మేము ఇది స్టార్టింగేనండి మాది. దీని రెస్పాన్స్ని బట్టి ఫర్దర్ ఆలోచిస్తామండి. తత్కాల్ ఇంతకుముందు వన్ వీక్ అయ్యిందండి, వన్ వీక్ దొరికేది. ఇప్పుడు నెక్స్ట్ డే తత్కాల్ దొరుకుతుంది. సో ఈ డ్రైవ్ చేయడం వల్ల మాకు కలిసి వచ్చింది, బాగా పబ్లిక్ బెనిఫిట్ అయింది. ఇప్పుడు తత్కాల్ కూడా నెక్స్ట్ డే దొరుకుతుంది. నార్మల్ స్లాట్ ఇంకా వన్ మంత్ ఉందండి, అది కొంచెం తగ్గింది.
ఇప్పుడు మనతో పాటు ఇక్కడ కొంతమంది దరఖాస్తుదారులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మామూలుగా అయితే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది, ఇటువంటి వాహనాన్ని ఇక్కడికి తీసుకురావటం ఎలా అనిపిస్తుంది?
మేము ఉండేది గుంటూరు జిల్లా తాడేపల్లి. ఇదివరకు అయితే మేము విజయవాడ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చేది, వెయిటింగ్ టైం కూడా ఎక్కువ ఉండేది. కానీ ఇట్లా పెట్టడం వల్ల మాకు చాలా ఉపయోగంగా ఉంది, టైం కూడా కలిసి వస్తుంది. ఇది నేను ప్యాప్ న్యూస్ పేపర్ ఈటీ ఈనాడు న్యూస్ పేపర్ ద్వారా తెలుసుకున్నాను. ఇట్లా సోషల్ మీడియాలో తెలుసుకోవడం మరియు మరి ఇట్లా మా ఇంటి దగ్గర పెట్టడం వల్ల మాకు టైము చాలా దగ్గరగా ఉండడం వల్ల చాలా సులభంగా కూడా ఉంది, ఇట్లా ఈజీగా తెచ్చుకోవడం పాస్పోర్ట్. ఇట్లా నిన్న న్యూస్ పేపర్లో తెలుసుకుని నిన్న రాత్రి అప్లై చేసుకుని ఇవాళ వచ్చాను. దానివల్ల నా టైము ఆదా అయింది, సుఖంగా రాగలుగుతున్నాను. అదే.
ఇటువంటి ప్రత్యేకమైనటువంటి వాహనాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి చేరువగా పాస్పోర్టు సేవలు అందించడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరీ మరీ ఇటువంటి విద్యార్థులకు చాలా ఉపయోగంగా ఉంటుంది. రెగ్యులర్గా అన్ని చోట్ల దీన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నారు. కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, మంగళగిరి.